Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో చూసినట్లయితే శ్రీ పద్మావతి అమ్మవారికి అలంకరణ చేయబోతున్నానండి. ఈ అమ్మవారు మూలమూర్తిగా మనం మార్చుకున్నాం కదండి, పెయింట్ అవి వేసాను కదండి, మీరు చూసే ఉంటారు వీడియోల్ని. ఆ అమ్మవారికి ఈరోజు అయితే కవచాలు అన్నీ కూడా అలంకరించి మీ అందరు కూడా చూపించబోతున్నాను. అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకుంటారని. అలాగే ఈరోజు శుక్రవారం సందర్భంగా అమ్మ దర్శనం చేసుకోవటం చాలా అద్భుతం అండి. మీరు కూడా అమ్మవారి ఈ అలంకరణని తప్పకుండా చూస్తారని భావిస్తున్నాను. అలాగే ఈ అలంకారాలు కూడా ఎక్కడ కూడా బయట చూపిరండి లెక్క అయితే. నేనైతే మీకు వివరంగా చూపిస్తున్నాను. కవచాలు ఎలా అలంకరించుకుంటారు అనేది కూడా మీకు ఈ వీడియోలో చూస్తున్నారు కదండి. ఈ విధంగా కవచాలు అన్ని పెట్టిన తర్వాత ఇలా ఒక క్లాత్ అయితే కడుతూ ఉంటారండి, కొంచెం హైట్ కోసం. అక్కడ ఇలా క్లాత్ అవి కట్టిన తర్వాత ఈ విధంగా అయితే అమ్మవారు ఉన్నారు కదండి. అమ్మవారు చూసారా ఎంత బాగున్నారో కదండి. కాకపోతే అంతకుముందు ఏంటంటే ఆ పెయింట్ వేసినప్పుడు కొంచెం ఫేసు కళ అంతా కనపడుతూ ఉండేది. ఇప్పుడు ఏం వేసామంటే మనం బ్లాక్ వేసేసరికి అమ్మవారి ఫేసు కొంచెం షైన్ ఎక్కువగా ఉందండి. 2-3 రోజులు అయ్యేదాకా ఆ షైన్ అయితే అలానే ఉంటుంది కాబట్టి మనం అలా అయితే చూస్తున్నాము. ఆ తర్వాత ఈ విధంగా చున్నీలే వేసానండి. కొంచెం ఎక్కువ అయితే ఫస్ట్ అయితే మడత పెట్టి వేసానండి. మడత పెట్టి వేస్తే సరిపోలేదు, అయితే మళ్ళీ ఫుల్ ఓపెన్ చేసేసి పెట్టేసరికి ఇలా వచ్చింది కదా. ఇలా అయితే అమ్మవారు చీర కూడా కట్టేశాను, కవచాలు అలంకరించేశాను. ఆ తర్వాత అక్కడ చూసారా తాళ్ళు ఉన్నాయి కదండి, ఆ తాళ్ళు అయితే కట్ చేసుకుంటున్నానండి. ముందుగా అయితే మనం ఎందుకు కడతాము అంటే కుచ్చులు ఊడిపోకుండా ఉంటాయని చెప్పి కట్టుతున్నాను. చూసారా ఎంత బాగుందో చూడండి అమ్మవారికి. ఆ తర్వాత అటు కాళ్ళ మీదగా తీసుకొచ్చినట్లయితే కూర్చున్నట్లుగా భంగిమలో ఉంటారని ఈ విధంగా కట్టానండి. అమ్మవారిని చూసారా ఎంత బాగున్నారో, ఈ విధంగా అలంకరించాను. కానీ ఫేస్ కనపట్లేదు, మీకు ఐడియా ఉండొచ్చు. ఎందుకు అంటే బ్లాక్ కలర్ వల్ల కొంచెం షైన్ ఎక్కువ ఉండటం వల్ల మాత్రం అలా అనిపిస్తుంది. 2-3 రోజులు పోయినాక మళ్ళీ మామూలుగా వస్తుందండి కలర్ అనేది. ఈ విధంగా అయితే చైన్స్ కూడా వేసేసానండి. ఒక సింపుల్గా ఒక లాకెట్ చైన్ వేసాను. ఆ తర్వాత శ్రీవత్సం అనేది ఉంటుంది కదండి, అది కూడా వేసేసాను. అది కూడా వేసిన తర్వాత అమ్మవారిని చూడటానికి చాలా బాగున్నారు కదండి. కౌస్తుభం అండి, మర్చిపోయాను, కౌస్తుభం అంటారు దాన్ని. కౌస్తుభాన్ని అయితే అలంకరించాను. అలాగే చెవులకు కూడా చెవుదిద్దులు కూడా అలంకరించానండి. ఇవి బంగారపు రంగులో ఉంటాయి కదా అవండి. తర్వాత కిరీటము, ముక్కు పుడక పెట్టిన తర్వాత అమ్మవారు తిరుచానూరులో ఎలా అయితే ఉంటారో అదే విధంగా అయితే దర్శనం ఇచ్చారు. మీరు కూడా దర్శనం చేసుకోండి అమ్మవారిని. అమ్మవారిని కోరుకుంటే అన్నీ లభించినట్లే అని అంటారు కదండి. తల్లిని ఆశ్రయించితే కూడా అటువంటి పుణ్యమే కలుగుతుంది. అలాగే నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను, నా జీవిత అనుభవం ప్రకారం, అంటే జీవితం అంటే పెద్ద ఎక్కువేం కాదండి, నాకు అనుభవంగా ఉన్న ప్రకారం అయితే అమ్మవారిని కనుక పూజిస్తే ఆటోమేటిక్గా మన కోరికలన్నీ కూడా తీరిపోతాయి. అది మాత్రం నేను బల్లగుద్ది చెప్పబోతున్నానండి. ఎందుకంటే స్వామివారికి మనం విన్నవించుకోవాలంటే ముందుగా అమ్మవారికి విన్నవించుకుంటే అమ్మ స్వామివారికి చెప్పి మన కోరికలన్నీ కూడా తీరుస్తుంది. కాబట్టి అటువంటి అమ్మవారిని కూడా మీరు కూడా దర్శనం చేసుకోండి. మీరు కూడా అమ్మవారి యొక్క సేవలో పాల్గొనండి. అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. శుక్రవారం పూట అమ్మవారి దర్శనం చాలా మంచిది కదండి. ఈ విధంగా అయితే సింపుల్గా అయితే అలంకరించానండి. అసలు ఎంత బాగుందోనండి. అంతా అయిపోయినాక చూడండి, మీరు కూడా అంటారు అంత బాగుంది అమ్మవారు. అమ్మవారు అలా చేయించుకున్నారు నా చేతుల మీదుగా, అంతేనండి. ఇదండి అమ్మవారు. అలాగే శారీ కూడా చూశారు కదండి, బ్లూ కలరు. ఈ విధంగా అయితే కట్టాను. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. దండ వేసిన తర్వాత చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో కదండి. రెండు కళ్ళు సరిపోవట్లేదు. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి. ఓం శ్రీ పద్మావతి దేవ్యే నమః. ఓం నమో వెంకటేశాయ.